నిత్య నిర్మలానంద తటవ సత్యనారాయణ స్వాములు వారు వమ్మంగి. నువ్వు ఈ మధ్యనే వెంకటేశ్వర స్వామి ఎక్కడన్నా ఉన్నాడో, అక్కడెక్కడ ఉన్నా అంతటా ఉన్నాడో తెలియదు, కానీ నువ్వు మాత్రం అంతటా ఉంటున్నావు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ.
జయ సద్గురు బ్రహ్మరాజుకు, అఖిలాండకోటి సద్గురు బ్రహ్మరాజులు, శ్రీ శివరామ దీక్షిత పారంపర్య సద్గురు బ్రహ్మరాజులు, అలాగే అధిష్టానంగా గురు పూజలు అందుకున్నట్టు శుక్ర రామారావు వారి సద్గురు బ్రహ్మరాజులకు, అలాగే సభ అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, సర్వాధ్యక్షుల వారికి, పెద్దలందరికీ కూడా ద్వాదశ నమస్కారములు. అలాగే పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. ఎందుకంటే ఈ PARIPURNA BHODHA ముందు అధ్యక్షుల వారు అందించారు. ఏమాటంటే పూర్ణ BHODHA కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశం చాలా పుట్టాలని. అలా కాకపోతే ఎవరికి సాధ్యం కాదు. మనం ఏనాడు పుణ్యం చేసుకునే వచ్చాం ఈ బోధలోకి. అందుకారణం చేత గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ శ్రీ సమరసానంద అచల గురు చక్రవర్తార్యులు పచ్చిపులు సత్యనారాయణ స్వాములు వారు మా గురుదేవులు. వారి పాదరేణువు నేను నిత్య నిర్మలానంద నామధేయం. మాది వమ్మంగి గ్రామం. అదే ఇదే తొలిసారిగా నేను రావడం ఇక్కడికి. మన సోదరులైనంటే ఆకుల మన మాణిక్యాలరావు గారు పదే పదే విధంగా మీరు రావాలి స్వామి అని ఆప్యాయతతో పిలవడం వల్ల ఇప్పుడు అన్నయ్య గారు అన్నారు నేను రాలేను కానీ వచ్చానంటే ఆ గురు కార్యం అటువంటిది తీసుకుని వచ్చేస్తుంది. ఇప్పుడు మీరే అన్నారు చూడ అంతటా ఉంటున్నారని, ఎందుకంటే ఆ పిలుపు అటువంటిది. అమ్మ మొన్న ఎన్నోసార్లు ఫోన్ చేసి రావాలి రావాలంటే మనకి ఎన్ని పనులు ఉన్న పనులు మాట పక్కన పడండి, ఆరోగ్యం సహకరించాలి కదా. బస్సు ఎక్కేందుకు కోరుకుంటూ వచ్చేయని పెట్టుకున్నానండి, ఇంకంతే నాకు పని ఇచ్చాను. నేను ఏనాడు ముప్పై సంవత్సరాల కిందట ఇతర పనులన్నీ తీసి పారేశాను, నానే పని తీసాను అంతే. అంత గురు కార్యం గురించే ఉపయోగించాలి ఈ దేహాన్ని అని. సదమల విజ్ఞాన సంపన్నులను జేయ బ్రహ్మరూపం వై బరహినావు, విజ్ఞాన రూపంబున విస్తరింపగనించి విష్ణు స్వరూపమై వెలసినావు, విస్తరింపిన ఆత్మ విలయమందగనించి విశ్వరూపం వై మెలగినావు, సాక్షాత్కరంబుగ ప్రత్యక్షమనరించి పరిపూర్ణమును జోపు పరమ పురుష బ్రహ్మ విష్ణు రుద్రాద్రి రూపమైనావు, రూపులే నెట్టివాడా శిష్యులను బ్రోచి తక్షణ మోక్షము సంగు పరబ్రహ్మ వీవు సమరసానంద సద్గురు సార్వభౌమా.
గురువను రెండక్షరములు అరియించును పాతకంబు అంబుజనాభ. గురు నీ నామ మహాత్యము మరుగెరిగిన వారు తిరిగి రారు మహినిస్థలిన్. ఎవరైతే గుకారంచ గుణాతీతం రుకారంచ రూపవర్జితం అని ఈ రెండక్షరాలు జాడ తెలుసుకుంటారో గురువు ద్వారా ఆడు తిరిగి రారని చెప్పారు అన్నమాట పెద్దలు మనకి. అందుకారణం చేత ఈ సేవ అంతా చేయవలసి వచ్చింది. ఏ సేవ చేయడానికైతే నువ్వు తను మన ధనాలు ఇచ్చావో గురువుకి, అవి మళ్ళీ నువ్వు వాడుకోకుండా ఉండాలి. ఎలా వాడుకోవాలి? నీ సొంత పెత్తనం చేయకూడదు. నీ మనసుతోటి, ఈ దేహంతో సొంత పెత్తనం చేయకూడదు. గురువు గారికి ఏదో అయాల ఉపదేశం వచ్చేసామని మాటగా తీసుకుంటే పని అవ్వదు. అందుకు మాట చెప్పారు మా గురుదేవులు, ఒరే నాయనా, పుస్తకంలో బెల్లము తీయగా ఉండునని రాసేవరా అక్షరాలు, ఆ బెల్లం తిండా పనిచేస్తుందర్రా. చదివితే బెల్లం తీయగా ఉంటుందని తెలుసు, అలాగే పరమాత్మ ఉందని చెప్పడం వరకు విన్నావు, కానీ దాన్ని నువ్వు రుచి చూడలేదు. ఆ రుచి చూడాలంటే గురువు దగ్గర ఆ బెల్లం ఎలాగుందో చూసి తినగలగాలి. అందుకే వినవలేనని కనవలేనన్న మాట మొట్టమొదటి చెప్పారు ఈ బోధలో. ఆ విన్నావు, చూడగలిగావు ఆ వస్తువుని, దాన్ని రుచి కూడా తెలియకోవాలి. మూడు స్థాయి స్థాయిలు చెప్పారు. అందుకు అందుకు ఒక ఒక రైతు ఇలాంటి గ్రామంలో బాగా సంపాదించి కొడుకు పాడు చేసేస్తున్నాడని ధనాన్నంతా ఓ పాత్ర వేసేసి ఓ చిట్టాలో రాసాడట. రే పొద్దున మన మనవల కన్నా ఉపయోగపడుతుంది, వీడు చూస్తే తాగుబోతూ ఈ ధనం అంతా ఖర్చు పెట్టేస్తున్నాడని శివాలయ శిఖరమందు దాశాను రా ఈ ధనాన్ని నాయన ఎప్పుడైనా ఉపయోగించుకోరని సంస్కృత భాషలో రాసి పెట్టేశాడు. పెట్టేస్తే ఆ కొడుకు తాగుబోతూ అక్షరాలు రావు, చదువు లేదు, తెలియలేదు, మొత్తం సర్వం తాగేసి వదిలేసి అన్నీ అయిపోయాయి. వాళ్ళ ఇంటికాడ తాటేకిలతో ఉన్నారు, ఓ భోషాణం పెట్టుకోవడం మిగిలిందట. ఈ గురువు గారికి సంజ ఇద్దరు స్నేహితుగా ఉన్నట్టు వాడు, ఇదేటయ్యా మీ తాతయ్య ఎంతో ధనాన్ని సంపాదించాడు, ఎక్కడో పెట్టే ఉంటాడురా చూడండి అని చెప్పారట. చెప్తే వెళ్ళి ఆ భోషాణం పెట్టి చెప్తే ఆ రికార్డు పూర్వకంలో పుస్తకం తగిలింది. ఆ పుస్తకం తీసుంటే, ఒరే నాయనా నువ్వు అత్యవసర పరిస్థితిలో ఇది తీసుకుని వాడుకోరా, శివాలయ శిఖరమందు దాసేను ధనాన్ని అని చెప్పాడట. రాసింది అందులో అలాగా రాసుంటే, ఓహో బాగానే ఉంది కదా మా తాతయ్య గారికి కప్పెట్టారు శివాలయ శిఖరం మీదని. ఆ రాత్రి కొనుపు పట్టుకెళ్ళి పసిరి కొండలన్నీ బదలు కొట్టేసి తీసేసి శిఖరం అంతా పడగొట్టి చూసేటట. చూస్తే ఉందా ధనం? ఏం లేదు. ఇదేంటండి అయ్యా మీరు ఎలా చెప్పారు, ఇదిగో ఈ ప్రకారంగా చూస్తే ఏం కనిపించలేదు నాకు ధనం అనేసేసి మళ్ళీ వచ్చేసాడట. వచ్చేస్తే ఇది చెప్పినంటే ఆయన ఉన్నారు, ఓ రసాజుడు అలాగైతే ఎలా కుదురుతుందిరా, అది నిపుణంగా బాగా వివరంగా తెలుసుకోవాలి, ఈ పెద్దల దగ్గరికి వెళ్ళాలని ఈ చిట్టా పట్టుకుని ఇంకో దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఒరే నాయన, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు తెల్లారుజాము నాలుగు గంటలకి కప్పెట్టాను రా ఈ నిధి శివాలయ శిఖరం అందు అని రాసిందట.
ఒరే అబ్బాయి, కార్తీక పౌర్ణమి వచ్చే వరకు ఇది దొరకదురా నీకు, ఎలాగుందో అలా పసిడి కుండలు మళ్ళీ కట్టించారా అన్నారు. మళ్ళీ కట్టించేశారు. కట్టించేస్తే కార్తీక పౌర్ణమి వచ్చే వచ్చింది. తెల్లారుజాము నాలుగు గంటలకల్లా ఆ శిల శిఖరం ఎక్కడ పడుతుంది? నీడ సరిగ్గా ఈశాన్యం మూలకి వెళ్ళి పడుతుందట. ఆ అక్కడ ముగ్గోసి ఇక్కడ దవరా కింద అన్నారట. ఆ నిధి ఎక్కడ చదివితే అప్పుడు దొరికిందట. అలాగే గురువాక్యం వినేసి పుస్తకాల ద్వారా చదివినంత మాత్రాన మీకు అందదు ఆ వాక్యం. గురువు ద్వారా వినాలి, అది సేవ చేయాలి, అప్పుడే ఆ నిధి ఎక్కడున్నదని గురువు ద్వారా తెలుసుకున్నట్టు వాడే ధన్యుడు అవుతాడు. జై సద్గురు మహారాజుకి జై, సద్గురు మహారాజుకి, శివరామ దీక్షిత పారంపర్య సద్గురు మహారాజులకు, అఖిలాండ కోటి సద్గురు మహారాజులకు.